అసలు మీ ఇద్దరి మధ్యన గొడవ ఎందుకు వచ్చిందిరా? ఆడికి బోళ్ళని డబ్బులు ఇచ్చి నా పగ తీర్చరా అని చెప్పి ఒక ఇంటికి పంపిస్తే ఇంకో ఇంట్లో గెలిపే సెటిల్ అయిపోయాడు. చీపో నేనే వదిలేసానాన్ని, నువ్వెందుకు గొడవ పడుతున్నావు ఆడితో?
ఆ కుత్తేగాడు నన్ను చాలా మోసం చేశాడు.
ఓహో, ఆ నన్నే కాకుండా నిన్ను కూడా మోసం చేశాడా? ఏం చేశాడు?
చెప్తాను. మేమిద్దరం ప్రాణ స్నేహితులు. ఇద్దరు అనాథలు కావడంతో ఒకరికొకరు తోడుగా ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్ళం. ఒకే బన్ను కలిసి తినేవాళ్ళం, ఒకే టీ కలిసి తాగేవాళ్ళం.
అంత మంచి ప్రాణ స్నేహితులు అంటున్నావు, ఎందుకు విడిపోయారు?
మేమిద్దరం ఓ దారుణమైన తప్పు చేశాం.
ఎవరన్నా మర్డర్ చేశారా?
కాదు, చెరో అర్ధ రూపాయి పెట్టి ఒక లాటరీ టికెట్ కొన్నాం.
కొంటే
మా బ్యాడ్ లక్ కొంత తగిలేసింది.
దాంతో అది నాకు కావాలి నాకు కావాలని కొట్టేసుకుని ఉంటారు.
మేము దానికోసం కొట్టుకోలేదు.
మరెందుకు కొట్టుకున్నారు?
ఎందుకంటే రేయ్, మన అదృష్టం కొద్దీ ఈ లాటరీ టికెట్ తగిలిందిరా. ఈ టికెట్ నువ్వే తీసుకోరా.
చాలే ఊరుకోరా, నేను ఈ టికెట్ కొన్నదే నీకోసం. ఈ డబ్బు మొత్తం నువ్వు తీసుకుని హ్యాపీగా ఉండరా.
లేదురా, ఈ టికెట్లో ఉన్న డబ్బంతా నీదే.
లేదురా, నీదే.
అది కాదురా, నేను చెప్పేది వినరా. ఈ మొత్తం డబ్బంతా తీసుకుని హ్యాపీగా సెటిల్ అయిపో.
అంటే నేను చేతగాని వాడిని, ఈ డబ్బు లేకుంటే బతకలేనే కదా. అరే నేను జాదునరా, ఎలాగోలా బతికిస్తా. కానీ నువ్వు అమాయకుడు, ఈ డబ్బంతా తీసుకుని హ్యాపీగా ఉండరా.
నేను ఎలాగోలా బతికేస్తానరా, నా ఆలోచన అంతా నీ గురించే. తీసుకో.
అంటే నాకు నీ గురించి ఆలోచన లేదనేగా. వద్దురా, ఉంచేసుకో.
వద్దురా, నువ్వే ఉంచుకోరా.
తెక్క తెక్కగా ఉందా? ఉంచేసుకో అని చెప్తున్నాను కదా.
ఏరా బలిసిందా? నువ్వే ఉంచుకోమంటుంటే.
అరే చిన్నోడు నేను చెప్తున్నాను కదా, ఉంచేసుకో.
ఏ నువ్వే తీసుకో, నువ్వే తీసుకోరా, నువ్వే తీసుకో.
వద్దురా, నువ్వే ఉంచుకో. అరే నువ్వు పెద్దోని కావాలరా, వద్దురా నాకు వద్దు, ఉంచేసుకో.
రేయ్ నీ చెప్తాను తీసుకో. రేయ్ ఎగిరిపోయింది అంతా నీ వల్ల చెత్తనా సన్ను.
నా వల్ల కదా, నీ వల్ల.
అమ్మో డబ్బులు ఎగిరిపోతున్నాయి.
పట్టేసుకోరా, పట్టేసుకో.
అమ్మా అమ్మా ఆగమ్మా, నీకు దండం పెడతా, ఆగమ్మా. అమ్మా
ఎక్కడ పడిందో చూడరా. అమ్మా నీకు టికెట్ కనబడిందా? ఎల్లమ్మా అమ్మా, ఎక్కడరా
సామానికి తోటి చత్తేసేసింది. అమ్మో నా డబ్బు, నా డబ్బు.
ఎక్కరా? లోపల లోపల వెతుకు.
అమ్మా కనిపించమ్మా, అమ్మా కనిపించమ్మా.
అమ్మా దేవుడా, అమ్మా ఎక్కడరా కనబడింది అక్కడ నీకు?
ఇక్కడ కూడా లేదు.
చూడరా
చెత్తేదవా, నీ కారణంగానే లాటరీ టికెట్ పోయింది.
పెంటదవా, నీ వల్ల డబ్బు మొత్తం పోయింది.
రేయ్, నీ సుఖం కోసం నేను త్యాగం చేస్తే నన్నే తిడతావా? నువ్వు బాగుపడరా, నాశనం అయిపోతావు.
రేయ్, నీ బాగు కోసం నేను ట్రై చేస్తుంటే నన్ను నాశనం అయిపోతానంటావా? నువ్వు సర్వనాశనం అయిపోతావురా,
రేయ్, నా మీదే చేసుకుంటావా? నువ్వు బాగుపడరా, నాశనం అయిపోతారా. రే
నువ్వే సర్వనాశనం అయిపోతావురా.
నువ్వే నాశనం అయిపోతారా.
అరే నువ్వు చెత్త కుప్పలో చెత్త ఏరుకుంటావురా. నేనే గినక లేకపోతే నీ బతుకేమైంది తెలుసా?
రేయ్, నేను కానీ లేకపోతే నీ బతుకు ఎప్పుడో ఈ చెత్తలో చెత్త అయిపోయేదిరా.
నువ్వు పిచ్చి కుక్కమై రోడ్డు మీద తిరిగేవాడివిరా.
నువ్వేరా బురద పందైపోయాడివి.
అరే ఈ రోజు నుంచి నేను నీ ఫ్రెండ్ను కాదు.
నువ్వు నా శత్రువి. రేయ్
ఏంట్రా వాగుతున్నాను?
నన్నే నన్ను నా కాడ పట్టుకుంటారా?
పట్టుకుంటా.
నిన్ను. అలా మీ ఇద్దరు శత్రులయ్యాం.
ఏదో మీ టైం బాగుండి లాటరీ తగిలితే తెంగరాదోళ్ళ కొట్టేసుకున్నారా? అదే మీ ఇద్దరు సగం సగం పంచుకుంటే ఈ బయట లక్షాధికారులు అయిపోతారు తెలుసా?
మాకు లాటరీ తగిలింది ఎంతో తెలుసా?
ఎంత?
వంద.
వంద? నా బొందలాగా ఉంది, వంద కోసం కొట్టేసుకున్నారా?
వంద అంటే మీకు లెక్కలేకపోవచ్చండి, కానీ అప్పట్లో మాకు లక్షలతో సమానం. ఆ వంద లేక ఎన్ని రోజులు పస్తులు ఉన్నావో, ఎన్ని రాత్రులు ప్లాట్ఫామ్ పడుకున్నావో మీకేం తెలుసు.
సర్లే సర్లే, అర్జెంట్గా మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉండమ్మా.
అది జరిగే పని కాదు. వాడి బాగు కోసం నేను తాపత్ర పడుతుంటే.
ఆపుతావా? ఇన్నాళ్ళు పగలతో ప్రతీకారాలతో కొట్టుకునే వాళ్ళని చూశాను, ఫస్ట్ టైం త్యాగాల కోసం కొట్టుకునే వాళ్ళని చూస్తున్నాను. ఈ విషయం మీ ఇద్దరు మంగాలకి తెలిస్తే మెడపెట్టి ఇంట్లోంచి బయటికి గంటేస్తారు మిమ్మల్ని, తెలుసా నీకు? అది నీకు పర్లేదమ్మా, మళ్ళీ మేము మా పక్క కోసం ఇంకో బేవర్స్ గారిని ఎతికి పట్టుకోలేం.
అయినా పర్లేదు.
ఓపికలు అయిపోయి ఇక్కడ. అర్జెంట్ గా మీ ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వండి, లేకపోతే ఇద్దరిని శిరస్సు పిసికి చంపేస్తాను.
ఇదే వార్నింగ్ వాడికి ఇవ్వండి.
ఒప్పుకుంటారు సత్తామా బాబు, ఇస్తామమ్మా.
ఇవ్వండి.
బద్రి బద్రి
బాలు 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 బాలు,
చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం కదరా, విడిపోయి చాలా నష్టపోయావు.
అవునరా, ఆ రోజు వంద రూపాయల కోసం గొడవ పడ్డాం. అది వందేళ్ళకి సరిపోయే గుణపాఠం నేర్పింది.
ఆ రోజు మనకు తగిలింది చాలా చిన్న లాటరీ, కానీ ఈ రోజు మన జీవితాల్ని మార్చేసే పెద్ద లాటరీ.
అవునరా, మళ్ళీ మనం విడిపోవటం నాకు ఇష్టం లేదురా.
కలిసి ఉంటే కలదు సుఖం.
ఐకమత్యమే మన బలం.
ఇక మన మధ్య గొడవలు వద్దు.
అవునరా, వేరు ముక్కలు అమ్ముకునే నిన్ను, బ్రోకర్ పని చేసుకునే నన్ను లక్కీగా లక్షాధికారుల కూతురు లవ్ చేశారు.
మన విషయం వాళ్ళకి తెలియకముందే పెళ్లి చేసుకుందాం, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందాం.
మన ఇద్దరిది ఒకటే లక్ష్యం, కలిసి ఉందాం, కోట్లకి వారసులు అవుదాం.
Thank you Badri, thank you, thank you.
పోవే,
నీ సంగతి చెప్తా.
అయిపోయింది, మొత్తం అయిపోయింది. మనమేమో స్నేహితులయ్యాం, మనకు కావాల్సిన వాళ్ళు మనకే శత్రువులయ్యారు.
ఆ రోజు మనకు తగిలిన అష్టలక్ష్మి లాటరీని చేతులారా పోగొట్టుకున్నాం. ఈ రోజు మనకు అదృష్టంలో కలిసి వచ్చిన అమ్మాయిల్ని చేతులా మిస్ చేసుకున్నాం. ఇప్పుడు ఎలా రా?
బ్యాగ్ సర్దుకుని పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికేటి, మళ్ళీ నువ్వు వేరు ముక్కలు, నేను ఫోటో ముక్కలు.
ఛీ, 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 ఛీ.
ఇదిగా పద. Gods must be crazy.
Daddy, daddy, daddy.
ఏమైందమ్మా?
ఆ బాలు పెద్ద చీట డాడీ. అతను కోటేశ్వరుడు కాదు, బొబ్బిలి రాజా వారసుడు కాదు. ఏదో రోడ్ల మీద వేరే ముక్కలు అమ్ముకునేవాడంట తెలుసా?
ఎవరు చెప్పారు?
అతనే చెప్తుంటే విన్నాను.
ఆ
అది వాణ్ణి చూడగానే నాకు అదే అనిపించింది.
ఆ
డాడీ, ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నారు?
ఏంటండి ఈ షాక్కి మతిపోయి పిచ్చెక్కి నవ్వుతున్నారా ఏంటి?
డాడీ,
అతను మనకు షాక్ ఇచ్చాడు, అమ్మాయికి టెస్ట్ పెట్టాడు.
టెస్టా?
అవునమ్మా, అతనేమన్నా సామాన్యుడా?
వెయ్యి కోట్ల ఆస్తికి వారసుడు. అతను కాబోయేటువంటి పెళ్ళం ఎలాంటిదో ఏమిటో తెలుసుకోవడం కోసం ఈ మాత్రం టెస్ట్ పెట్టకపోతే అతను మగాడే కాదు.
ఏంటండి మీరనేది?
వాసి పిచ్చి మొఖమా, గొప్పాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారే. వాళ్ళు ఇంకో డబ్బున్నోళ్ళ కోసం వెతుక్కోరు, వాళ్ళని ప్రేమించే వాళ్ళ కోసం వెతుక్కుంటారు. అమ్మా, నిజంగా నువ్వు అతన్నే ప్రేమిస్తున్నావా లేక అతని వెనకాలన్న ఆస్తిని ప్రేమిస్తున్నావా అని తెలుసుకోవడం కోసం ఒక చిన్న టెస్ట్ పెట్టారన్నమాట. ఇప్పుడు నువ్వు బాలమిత్ర చందమామ కథల్లో చదువుకున్నావు కదా, మహారాజులు మారు వేషాలు వేసుకుని జనంలోకి వెళ్ళి విషయాలు తెలుసుకుంటారు అని ఆ టైప్ అన్నమాట.
నిజమా?
అమ్మా, ఇది నీ జీవితంలో ఒక ఎగ్జామినేషన్ లాంటిదిరా. ఇందులో నువ్వు ఫెయిల్ అవడానికి వీల్లేదు. అతను వేరు మొక్కలు అమ్ముకుని బతుకుతాను అన్నాడనుకో, మీతో పాటు నేను పూల మొక్కలు అమ్ముకుని బతుకుతాను అని చెప్పాలి. అతను గంజి తాగి బతుకుతాను అన్నాడనుకో, నేను మంచినీళ్ళే తాగి బతుకుతాను అని చెప్పు. అంతే, దెబ్బకి ఫ్లాట్ అయిపోతాడు, మన రూట్లోకి వచ్చేస్తాడు.
నాన్న.
అమ్మా, నేను నీ కన్న తండ్రినిరా. నీ బాగోగుల గురించి నీకంటే నేను ఎక్కువ ఆలోచిస్తాననే నమ్మకం నీకుంది కదా. అలా ఫిక్స్ అయిపో, ఆ రూట్లో వెళ్ళిపో. ఏ
ఓకే.
నేను ఇంకా రాజావారు కొడుకునే అని మీరు నమ్ముతున్నారా?
ఆ ఫేస్ లో రాచగల కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఎవరు మాత్రం నమ్మరు చెప్పండి.
మీరు బ్రోకర్ అయినా పర్వాలేదండి, మీ పాదదాసిగా పూరి గుడిసెలోనైనా సరే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేస్తాను.
Are you sure?
Sure sure.
మీరు ఎన్ని టెస్ట్లు అయినా పెట్టండి, మా అమ్మాయే గెలుస్తుంది. ఎందుకంటే మా వింధ్య ప్రేమిస్తుంది మిమ్మల్ని కానీ మీ ఆస్తిని కాదు.
ఓకే ఓకే, మీ ఇష్టం. Fix.
Thank you.
God bless you.
Thank you so much.
Shankar Dada.
ఏంట్రోయ్, కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చోనున్నావు?
మన దర్జా మనకి తిరిగి వచ్చింది కదా.
ఏమైనా మనకి టైం భలే కలిసి వచ్చిందిరా.
మనకు టైం కలిసి రావడం కాదు, వాళ్ళ టైమే బ్యాడు.
మిస్ అయిపోయిన లాటరీ మళ్ళీ తెలియదురా మనకి.
ఈ ప్రమాదం నుంచి ఓకే, కానీ ఇద్దరం రాజావారి కొడుకులం అని చెప్పుకున్నాం కదా, దాని నుంచి బయటపడ్డం ఎలా?
అదే కదా, ఏముంది, మ్యారేజ్ చేసుకుంటే మొత్తం మేనేజ్ అయిపోతా.
ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవడం కన్నా మనం మాత్రం చేయగలిగిందే ఉంది.
ఈ రోజే నిన్ను రిలీజ్ చేస్తున్నాం.
కంగారు పడకు, మళ్ళీ నేను జైలుకి వస్తాను.
మళ్ళీ ఏం చేస్తావురా?
చెప్పను, చేసి చూపిస్తాను.
నీ కర్మ. ఇదిగో జైలుకి వచ్చినప్పుడు నువ్వు వేసుకున్న బట్టలు. ఆగ, ఇదిగో నీ వేరుముక్క.
ఈ ముక్కే నా బ్రతుకును ముక్కలు ముక్కలు చేసింది.
Tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna.
చూప్! ఈ పూలమాల వేసేది నా బాడీకి కాదురా, వాడి డెడ్ బాడీకి. ఆడు ఈ ఏరు ముక్క నమ్మితే దాన్ని కొని ఎటువంటి వాడినైనా కొట్టగలుగుతానని వాడి మాటలు నమ్మి నాకు ప్రతి విషయంలో అడ్డొచ్చి ఆ ఎస్పీ గారి మీద చేయి చేసుకుంటే వాడు నా బొక్కలు కొట్టి బొక్కలు వేశాడ్రా. షేమ్! ఇంత పెద్ద దాదనే ఉండి మోసపోయాను. ఆ బాలుగాడి బాడీని పూడ్చే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగను నేను. పదండి, వాడిని వెతుకుదాం.
పదన్నా.
ఏంటి వైట్ హౌస్ షూటింగ్ కి పర్మిషన్ ఇవ్వనన్నాడా? నో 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 నో, నేను అక్కడే షూటింగ్ చేస్తాను, నేను అక్కడే షూటింగ్ చేస్తాను.
అంత టెన్షన్ ఎందుకండి, మన ఇంటికే వైట్ రంగు వేయిస్తాను, వైట్ హౌస్ అయిపోతుంది.
నేను మాట్లాడుతుంది అమెరికాలో ఉన్న వైట్ హౌస్ గురించి. One second, ఒకవేళ అమ్ముతాను కనుక్కో, ఎంత డబ్బైనా సరే సింగిల్ పేమెంట్ అలా ఇసిరేద్దాం. ఓకే, నాకు ఏ విషయం టెన్ మినిట్స్లో చెప్పాలి, రైట్? క్రియేషన్ లొకేషన్ చంపేస్తున్నాయి. ఇలాగైతే నేను సినిమాలు తీయడం మానేస్తాను.
అంత మాట అనకండి, నా కోసం మీరు ఎప్పుడు డైరెక్టర్ గానే ఉండాలి.
నీకోసం నేను ఏమైనా చేస్తాను.
అయితే మీ నాన్నగారికి ఫోన్ చేసి పెళ్లి విషయం చెప్పండి.
What what what
అదే అదే, అదే, అదే పిప్పి డుమ్ డుమ్.
పెళ్ళంటే ఈ మాత్రం టెన్షన్ ఉండడం సహజమే బాబు.
మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నట్టు మీ నాన్నగారికి చెప్పండి.
చెప్పగానే చెప్పించుకుని కొడతాడు. నీ రేంజ్ ఏంటి మా రేంజ్ ఏంటి అని రెచ్చిపోతాడు.
అంటే మీ నాన్నగారి పెళ్లి ఒప్పుకోరా?
చచ్చినా ఒప్పుకోడు.
అంటే మనకి పెళ్లి జరగదా?
ఆ జరగదని ఎవరు చెప్పారు? మా నాన్న నో అన్నా, నేను ఎస్ అంటాను.
అయితే అల్లుడు గారు, మీ నాన్న ఎస్ అంటే మీ కాపురం అక్కడ, నువ్వు అంటే ఇల్లరికం ఇక్కడ.
బ్యూటిఫుల్ ఐడియా, ఇది బాగుంది.
నోనో ఎస్సో తెలుసుకోవాలంటే ముందు నాన్నగారితో మాట్లాడాలిగా. వెంటనే ఫోన్ చేయి బాబు.
You naughty aunty, not at all.
అల్లుడు గారు, నాన్నగారు నెంబర్ చెప్పండి, నేను ఫోన్ చేస్తాను.
తప్పదా?
ప్లీజ్ డార్లింగ్, ప్లీజ్, నా కోసం.
నీకోసం నేను ఏమైనా చేస్తాను. ఆ, ఆ, ఆంటీ పక్కన ఉండండి. టచింగ్ లో టచింగ్. అది dad dad dad, yes I got it.
Phone.
Phone ఏంటి టైంలో? అలా.
Hello daddy.
డాడీనా?
మీ డాడీనా? చెప్తా, కరెక్ట్ గా టైమింగ్ ఫోన్ చేశాడు. మీ ప్రేమ వ్యవహారం చెప్పి చెప్పి.
నేను మీ అబ్బాయిని మాట్లాడుతున్నాను.
నేను మీ అబ్బాయిని మాట్లాడుతున్నాను.
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి చిన్నబాబు కూతురు.
ఆ అమ్మాయి చిన్నబాబు కూతురు.
పెద్దబాబు, పెద్దబాబు కరెక్ట్.
పెద్దబాబు కూతురు.
ఆస్త ఆ పెద్దగా లేదు.
ఆస్తి నాకు ముఖ్యం కాదు డాడీ, అమ్మాయి అంటే నాకు ప్రాణం.
శభాష్ అనమాట.
వాట్? నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన ఆస్తిలో నుంచి చిల్లి గవ్వ కూడా ఇవ్వరా?
అవసరమైతే వేరు ముక్కలు అమ్ముకుంటాను, కానీ మీరు చెప్పిన ప్రిన్స్ డయానాను మాత్రం చేసుకోను.
ఎక్స్క్యూజ్ మీ, ప్రిన్స్ డయానా పోయిందనుకుంటాను.
అదే డయానా సిస్టర్ ఫియానాను కూడా చేసుకోను.
This is the true love.
Okay dad, నువ్వు మన ప్యాలెస్ లోపలికి రానివ్వకపోయినా పర్వాలేదు, నువ్వు మా పెళ్లికి వచ్చి అక్షంతలు వేయకపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. Do you understand? Good bye dad.
I love you my అల్లుడు, I love you.
వద్దు.
అల్లుడు గారు, ఫైనల్ గా మా జమీందార్ వియ్యంకుడు గారు ఏమంటున్నారు?
విన్నారుగా, ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనంటున్నారు.
మరి ఇప్పుడు ఏం చేస్తారు?
మా ఇంటికి వెళ్ళిపోతా.
ఆ వెళ్ళిపోతారా?
లేకపోతే వెయ్యి కోట్లు వదులుకోమంటారా?
చెప్పు.
డార్లింగ్, ఆస్తి కోసం ప్రేమించే నన్ను వదిలేస్తారా?
వదిలేక ఏం చేస్తాను? నా చేతిలో డబ్బు లేకపోతే నీకు ఫుడ్ ఎలా పెడతాను?
అప్పో సప్పో చేసి పప్పో పచ్చడో కలిసే తిందాం అల్లుడు గారు.
పచ్చడి చూసావా, డబ్బు లేదనగానే పచ్చడి అంటున్నాడు.
పోనీ పరమాన్నం పెరుగన్నం.
పరమాన్నం పెరుగన్నం.
ఉమ్, బాగా ఆలోచించుకోండి.
ఇందులో ఆలోచించడానికి ఏముందండి, వెంటనే పెళ్లి జరిపించేద్దాం.
మీ ఇష్టం, తర్వాత నందిట్టుకొని లాభం లేదు. నాకు అసలే టెన్షన్గా ఉంది.
ఇందులో టెన్షన్ ఎందుకు అల్లుడు గారు? ఇలాంటివన్నీ నాకు వదిలేసేయండి, నేను చూసుకుంటాను. మై హోనా అయ్యా.
ఓకే.
ఆలస్యం అమృతం విషయం. ఇంకా ఈ విషయంలో నేను తేల్చాల్సింది ఏమీ లేదు, తేల్చాల్సింది పురోహితుడే.
అయ్యా, వచ్చే సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉందండి.
అయితే నేను ఆ ముహూర్తానికే ఫిక్స్ అయిపోతున్నాను. నా చిట్టి తల్లి బొబ్బిలి రాజా వారి కోడలయ్యే మధుర క్షణాలు దగ్గర పడిపోతున్నాయి.
ఓ డాడీ.
పది గంటల ముప్పై నిమిషాలకా? పంతులు గారు, మీరు ముహూర్తం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకే పెట్టండి. వారి కూతురు పెళ్లి కంటే నా కూతురు పెళ్లి ఒక్క నిమిషమైనా ముందు జరగాలి.
అలాగేనండి, తదాస్తు.
నా పెళ్ళేదో చేసేస్తే నేను వెళ్ళిపోతాగా.
మేము అదే పని మీద ఉన్నాం, ఒకరికిద్దరం తోడున్నాం కదా.
అది మా పెళ్ళి అవగానే మీ జంటకు మేము పెళ్లి చేస్తాం, ఫుల్ హంగామా చేస్తాం.
యా,
ఫుల్ హంగామా చేస్తాం.